మేడం శ్రీదేవి గారు, నేనేమంటానంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉంది అంటే, మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట ఇప్పి చూడ పురుగులుండు అనే విధంగా ఉంది. అంటే వీళ్ళు చెప్పేదంతా కూడా శ్రీరంగ నీతులు, చేసేదంతా ఏదో చేస్తారంటనే ఆ విధంగా ఉంది వీళ్ళ వ్యవహారం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కంటే ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, $1 విలువ ఎంత అనేది ఆయనకు తెలియదు. కానీ మా సురేష్ బాగా చదువుకున్నాడు, నాకు అత్యంత సన్నిహితుడు, మంచి సోదర భావం కలిగినటువంటి వ్యక్తి. ఈయన కూడా అదే విధంగా మాట్లాడుతున్నాడు. $9 విలువ 72,000 రూపాయలు అంటారు. అంటే $9 విలువ 72,000 రూపాయలు అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే మీరు మాట్లాడితే ఎట్లా సురేష్? అంటే ఎప్పుడు 1000 రూపాయలు చేసినారు ఒక డాలర్ని? ఒక డాలర్ విలువ 1000 రూపాయలు ఎట్లా అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది నాకు అర్థం కాల. ఇప్పుడు $9 విలువ 720 రూపాయలు, 72,000 కాదు. కరెక్ట్ చేసుకోండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తప్పు మాట్లాడితే మీరు కూడా అదే విధంగా గుడ్డెత్తు చేతిలో పడిందంటే పట్టి కట్టేయరు అన్నట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు. ఒకటి. రెండోది, ఇందాక మా సోదరుడు ఏం చెప్పాడు, రవికుమార్, సురేష్ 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 విను, సురేష్ సురేష్ విను విను నువ్వు మాట్లాడినావు, నేను ఎక్కడా కూడా నిన్ను అబ్జెక్షన్ చేయలేదు.
అధికారులు చెప్పిన వాల్యూ అది.
ఎందుకంటే నీ బాధ నీది,
జస్ట్ అది కరెక్షన్ చేశాను అంతే అన్న, నువ్వు మాట్లాడి ఇబ్బంది లేదు.
నీ పార్టీ వాణ్ణి నువ్వు వినిపించాలా, నా పార్టీ వాణ్ణి నేను వినిపించాలా? ఇప్పుడు రవికుమారు గురించి మా సురేష్ చెప్పాడు. నేనేమంటానంటే సురేష్ కూడా ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. వెంకటేశ్వర స్వామి మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసం సురేష్కు ఉంది, నాకు ఉంది. మనం మాట్లాడేటప్పుడు వెంకటేశ్వర స్వామి మీద మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల. జాగ్రత్తగా మాట్లాడకపోతే మన కళ్ళ ముందరనే ఎంతోమంది వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తున్నటువంటి వారు కానీ, ఆయన సేవలో టీటీడీ బోర్డు చైర్మన్లుగా, మెంబర్లుగా, లేకపోతే ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి మీద ఏదో విధంగా మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ ఫ్యామిలీలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూసాం. కాబట్టి మనం దీని విషయంలో రాజకీయం అనేది నేను చేయను, నేను మాట్లాడను. ఏది జరిగిందో అదే మాట్లాడదాం. ఇప్పుడు రవికుమార్ అనే అతను ఒక గుమస్తాగా, అంటే వాళ్ళ భాషలో ఒక పరిచారికుడిగా విధులు నిర్వర్తిస్తూ ఆయన జీతం ఎంతంటే 40,000 రూపాయలు. శ్రీదేవి గారు, 40,000 రూపాయలు ఆయన జీతం. 40,000 రూపాయల జీతగాడు 14 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తుల్ని వెంకటేశ్వర స్వామికి సమర్పించేటంత ఉన్నత స్థాయికి ఎలా ఎదిగాడో నాకైతే అర్థం కాదు. అంటే ఇప్పుడే మా సురేష్ ఏమన్నాడంటే 14 కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ, బహిరంగంగా దాని వాల్యూ 100 కోట్ల రూపాయలు అని చెప్పాడు. అంటే ఇక్కడ ఒప్పుకునేసినారు కదా. 40,000 రూపాయల జీతగాడు అసలు గవర్నమెంట్ వాల్యూవే లెక్కేసుకున్న 14 కోట్ల రూపాయలు ఎప్పుడు సంపాదించగలుగుతాడు? నెంబర్ 1. సురేష్ గారు చెప్పినట్టే బహిరంగంగా మార్కెట్లో దాని విలువ 100 కోట్ల రూపాయలు అంటే 100 కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? ఇప్పుడు సురేష్ కూడా నాకు తెలిసి దాదాపు 15-20 సంవత్సరాల నుండి ఏదో వ్యాపారం చేస్తున్నాడు, నేను వ్యాపారం చేస్తున్నా. కనీసం మాకు 5 కోట్లు 10 కోట్ల రూపాయలు డబ్బులు లేవు. అందుకే మేము రాజకీయంలో అధికార ప్రతినిధులుగానే ఉన్నాం. ఈ రవికుమార్ లాగా 100 కోట్లు కానీ డబ్బు సంపాదించుంటే మేము కూడా ఈరోజు ఆయన పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉండొచ్చు, నా పార్టీలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉండొచ్చు. కానీ మాకు రాదా అంత డబ్బు. 40,000 రూపాయల జీతగాడికి మాత్రము 100 కోట్ల రూపాయల సంపాదన వచ్చింది. ఈ 100 కోట్ల రూపాయల సంపాదన వెంకటేశ్వర స్వామికి నేను ఇస్తాను. నేను 72,000 రూపాయలు దొంగతనం చేశాను. ఈ దొంగతనం పరిహారంగా నేను 100 కోట్ల రూపాయలు నా ఫ్యామిలీ సంపాదించినటువంటి సొత్తు వెంకటేశ్వర స్వామికి ఇచ్చేస్తాను అన్నాడు. అంటే దానిలోనే అతను ఎంత దొంగతనం చేశాడు అనేది అర్థమైపోయింది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నాడు, నిన్న కూడా అన్నాడు, చాలా చాలా చిన్న దొంగతనం, చాలా చిన్న దొంగతనం అనేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దొంగతనం అనేది ఏది ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు. అంటే వెంకటేశ్వర స్వామి వజ్ర కిరీటాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతే పెద్ద దొంగతనంగా కనిపిస్తుందా, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఆభరణాలన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినప్పుడు పెద్ద దొంగతనంగా కనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డి గారికి? నాకు అర్థం కాల. ఒకటి. రెండోది వచ్చి ఎలా ఉందంటే, ఇప్పుడు మా వైసీపీ వాళ్ళ వాదన, ఇందుగలడు అందులేదు, ఎందెందు వెతకనే అందందే కలదు అవినీతి అని గత 5 సంవత్సరాలు. అంటే ఇందాక మా సురేష్ కూడా చాలా మంచి క్వశ్చన్లు 2-3 లేవనెత్తాడు. అంటే బిస్కెట్లు దొంగతనం జరిగింది, మీరేం చేశారు, అంతకుముందు ఏదో అవినీతి జరిగింది, మీరేం చేశారు, రవికుమార్ని మేమే కదా పట్టుకున్నాం, సంతోషం, మీరే పట్టుకున్నారు, నేను పట్టుకోలేదు, మీరు పట్టుకోలేదని మేము అనటంలే. సతీష్ అనేటువంటి ఏవిఎస్ఓ పట్టుకున్నాడు, ఆయన 72,000 రూపాయలు దొంగతనం చేశాడు అని కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత దాన్ని లోడితే 250 కోట్లుగా నిర్ధారణ అయింది అతను దొంగతనం చేసింది. అప్పుడే కదా గద్దలన్నీ కూడా వాలినాయి. పెద్దలుగా చెప్పుకుంటున్నటువంటి, పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి గద్దలన్నీ ఆ 72,000 దాని మీద లోడితే వచ్చే కొందికి దిబ్బల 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 దిబ్బలుగా వచ్చే కొందికి ఒరే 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 ఇది 72,000 కాదురా, 250 కోట్ల రూపాయల అవినీతి మా రవికుమార్ కొట్టేశాడు.
సో రవికుమార్ని ఏ విధంగా మనం ట్రాప్ చేయాలా, రవికుమార్ని ఏ విధంగా నిర్దోషిగా తీసిస్తే ఆ డబ్బులు మనకెలా వస్తుంది అనే ఆలోచనతో సురేష్, నీకు తెలుసో తెలియదో, ఎగ్జాక్ట్లీ లీలామహల్ సెంటర్ నుండి మంగళంగా పోయే దారిలో మంగళం దగ్గర అవుట్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అక్కడ పశుపతి వల్ల ఒక అపార్ట్మెంట్ కట్టారు. ఆ అపార్ట్మెంట్లోనే 7 ఫ్లాట్లు వెంకటేశ్వర స్వామికి రాయిచ్చున్నారు. నువ్వు కావాలంటే రేపు వచ్చి చూడు, లేదు ఈరోజు వచ్చినా నేను చూపిస్తా. This flat belongs to Venkateswara Swamy Devasthanam TTD అని రాయిచ్చున్నారు. 7 ఫ్లాట్లు రాయించేసి వెంకటేశ్వర స్వామికి వీళ్ళు 250 కోట్ల రూపాయలు నీకంతా నాకంతా అని భాగాలు పంచుకొని వీళ్ళు ఆ కేసును రాజీ చేశారు. కేసును ఎలా రాజీ చేస్తారు? ఈరోజు లోకాదాలత్తులో కేసు రాజీ చేసుకోవాల్సింది ఎవరు? ఎవరి సొత్తు ఇతను దొంగతనం చేశాడు? వెంకటేశ్వర స్వామి సొత్తు దొంగతనం చేస్తే ఎవరు రాజీ చేసుకోవాలా? వెంకటేశ్వర స్వామి వచ్చి రాజీ చేసుకోవాలా? వీళ్ళు ఎవరండి రాజీ చేసేదానికి? ఎలా రాజీ చేస్తారండి? 250 కోట్ల రూపాయల డబ్బుల్ని రాజీ ఎలా చేస్తారు? అదేమన్నా భార్యాభర్తల వ్యవహారమా రచ్చ? లేదంటే ల్యాండ్ కాడ ఏమన్నా రచ్చ? లేదు ఏదన్నా కేసులు పెట్టుకుంటే రచ్చ? కేసులు పెట్టుకుంటే ఆ కేసు పెట్టినోడు ఈ కేసు పెట్టించుకున్నాడు ఇద్దరు రాజీ పోయి రాజీ చేసుకుంటారు. ల్యాండ్ వ్యవహారంలో మేము సెటిల్ చేసుకున్నామంటే రాజీ చేసుకుంటారు. 250 కోట్ల రూపాయలు దొంగతనం చేసి వెంకటేశ్వర స్వామి వచ్చి రాజీ చేసుకోవాలా? వీళ్ళు ఎవరు రాజీ చేసేదానికి? వీళ్ళు రాజీ చేసినా కూడా 250 కోట్ల రూపాయలు దొంగతనం చేస్తే 14 కోట్ల రూపాయలు ఇచ్చేస్తే ఎలా రాజీ కుదురుతుంది? ఒకటి. రెండోది వచ్చి ఈ 14 కోట్ల రూపాయలు ఎవరైతే రాజీ కుదుర్చుకునేదానికి నేను వెంకటేశ్వర స్వామికి వితరణగా ఇస్తున్నాను అనేవాడు అవినీతి పరుడు. అంటే అవినీతి పరులతో దొంగల దగ్గర దొంగలందరినీ కూడా మనం డోనర్గా సృష్టించేద్దామా? ఆ విధంగా సృష్టించేటువంటి ఆచారం ఉందా వెంకటేశ్వర స్వామి దగ్గర?
సరే సరే సురేంద్ర గారు,
ఎవరైనా కూడా వెంకటేశ్వర స్వామికి వితరణ ఇవ్వాలి అంటే ఒక యాడ్ వేయాలి కదా.
సురేంద్ర గారు,
యాడ్ వేసి ఈ ఆస్తుల మీద ఎలాంటి విభేదాలు లేవు, ఎవరికి హక్కు లేదు, ఆయన స్వయార్జితం, ఆయన సంపాదించాడు, క్లియర్ టైటిల్ ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నాడు అని చేయాలి కదా. ఒక నెల దాదాపు 2 నెలలు దాకా టైం తీసుకుంటారు, మీకు తెలుసు నాకు తెలుసు కదా. ఆ పద్ధతి పాటించారా వీళ్ళు? బోర్డులో ఆ చర్చించినప్పుడు ఆ పద్ధతి ఎందుకు పాటించలేదు అంటే దీని అర్థం ఏంది అంటే రవికుమార్ అనే అతను 72,000 కాదు, వందల కోట్ల రూపాయలు దొంగతనం చేశాడు అనే కదా దాని అర్థం. అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, నాకు చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరంటే, కానీ చిన్న దొంగతనం చిన్న దొంగతనం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది పెద్ద దొంగతనంగా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి, అంతే కదా. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగా అలవాటు అయిపోయింది కదా. అంటే 43,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్ చేశారు జగన్మోహన్ రెడ్డిది. అంటే 43,000 కోట్ల రూపాయల్లో బేరీ చేసుకుంటే ఈ 250 కోట్లు అనేది చాలా చిన్నదిగా ఆయన కనిపిస్తుంది. కానీ సురేష్ కానీ నాకు కానీ ఈ 14 కోట్లన్నా లేదు, సురేష్ చెప్పినట్టే బహిరంగ మార్కెట్లో 100 కోట్లన్నా చాలా పెద్ద డబ్బే కదా.
రైట్ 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 సురేంద్ర గారు మళ్ళీ మాట్లాడదాం, కార్తీక్ గారితో మాట్లాడదాం.
అంటే ఇవన్నీ పెద్దదా చిన్నదా పక్కన పెట్టినా వెంకటేశ్వర స్వామి ఉండిలో ఉన్నటువంటి డబ్బును దొంగలించాడు అంటే అది ఆధ్యాత్మిక రాజధాని వెంకటేశ్వర స్వామి భక్తులకి మనోభావాలు చాలా విలువైనది. ఒక భక్తుడి మనోభావం దెబ్బతినే విధంగా ఆ మాట మనం మాజీ ముఖ్యమంత్రిగా మనం మాట్లాడచ్చా అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మననం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి.
సరే, ఇప్పుడు ఆయన అక్కడ ఆ రోజు మాట్లాడినప్పటి నుంచి కూడా మనం ఈ విషయాలు మాట్లాడుతూనే ఉన్నాం. ఒక